కూడా వెనకాలేదు.
ఇయ్యా
రేట్ ఎంత చెప్పిండు?
5,000.
ఇయ్యండ్రి, ఎక్కుతా.
ఏమిటి నువ్వు చేసిన పని? తల తిరుగుతుందా?
మీరు చేసిన పని మాత్రం బాగున్నదా? పైసలాస చూపించి ఆడపిల్లలు కొనేద్దామనుకున్నారా? మీకిదే పోయే కాలం.
ఏయ్, నోరు జారుతున్నావు.
జాగ్రత్త. ఏం చేస్తారయ్యా, ఏం చేస్తారు? ఎక్కి తినడానికి ఆడపిల్లలంటే ఆటో బండ్లు అనుకున్నారా? ఈ రాధాబాయ్ అంటే మీ కెరకలే. చిక్కడపల్లిలో చిక్కేస్తే చీరాల్లో మోగుద్ది, విశాఖపట్నంలో ఈలేస్తే ఈ ఇబ్రహీంపట్నంలో ఈనపడుద్ది. ఆ నుంచి వస్తారు మా వాళ్ళు.
ఏయ్, ఏలై, ఎవరు వస్తారో ఏం చేస్తారో చూస్తాను.
ఎయ్యల్లా?
ఏయ్,
ఎయ్యల్లా?
ఊరుకోమ్మా, మా బావ ఏమంటానికి నువ్వు వేయటానికి సరిపోయింది. బావా జనమంతా చూస్తున్నారు, వెళ్దాం పద.
ఉండరా, దీని సంగతి ఏంటో చూస్తా.
బావా నీకు దండం పెడతాను, రమ్మన్నా ప్లీజ్.
ఏనుందా?
చెల్లెమ్మ చెల్లెమ్మ చెల్లెమ్మ, ఈ ఒక్కసారి మాఫ్ చెయ్యే, మళ్ళీ గిసొంటి పని నా జిందగీలా చెయ్య.
నిన్న వన్నామిండ్రా, నేను కలర్ సోడాలు అమ్మితే నువ్వు నన్నమ్మనానికి చూస్తావురా బద్మాష్?
ఒరే బైరాగ వేధవా, నీకు ఎన్నిసార్లు చెప్పినా సిగ్గు శరం లేదట్రా.
నువ్వు కూడా అట్లా మాట్లాడతావేంది మామ? ఎన్ని సైన్మాలలో చూడలే. గుడిసెలో ఉండే పోరికి బంగ్లాలో ఉండే పోరానికి లింకు పెడితే ఏమైతుంది? ఏమైతుంది? క్లైమాక్స్ లో పెండ్లి అవుతుంది. గట్లనే నాశలేని కూడా ఒక పెద్ద అయ్యేసి ఎట్లా పెడదామని ఐడియా చేసిన. అమ్మ తోడు.
చూసినావా మావా, నోరు తెలిస్తే గిట్లా అబద్ధాలు. ఈ తాగుబోతాడంట, నా పెళ్లి చేస్తాడంట. లే, నేను ఇంట్లో చెల్లిపోతా. నేను అత్తాను పిలిస్తే ఇంక అడిగిపోతా. వాళ్ళు దుఃఖాలన్నా నాకన్నా ముందే తయారవుతారు. నీకు తెలవడదేమున్నదత్త, ఇంత సంసారం చేయనాకి ఆశకొచ్చి మా వదినమ్మ చచ్చిపోయింది. ఈ పిల్లలేమో నా మెడకు చుట్టుకున్నారు. ఇంకే అడిగిపోతా, లోపలికే పోతా. రండి.
నీ అసొంటి సెంటిమెంటల్ అత్త ఒక్కతున్నా చాలే, ఎంత డ్రామా అన్నాడొచ్చు.
వయసులో ఉన్న ఆడపిల్ల బజ్జీలు సోడాలు అమ్మి ఇల్లు గడుపుతుంటే ఇట్లాంటి అదో పనులు చేయడానికి సిగ్గులేదురా నీకు? రాదా, 4 రోజులు వీడికి అన్నం పెట్టకే.
తిండి నాకెందుకత్త, డాక్టర్ సాబు నన్ను పల్సటి టానిక్ తీసుకోమన్నాడు.
భాస్కర్, ఏ భాస్కర్, నిన్నే పిలుస్తుంటే అలా వెళ్ళిపోతావేంటి? అసలు నేను నీ కాలేజ్లో జాయిన్ అయింది నీకోసం.
ఈ సంగతి మీ నాన్నగారికి తెలిస్తే?
తెలిస్తే ఏమవుతుంది?
మీ నాన్నగారి ఫ్యాక్టరీలో మా నాన్న వర్కర్.
ఓహో. ఓయ్, ఏంది వెయ్యేది? కళ్ళు నెత్తి మీద ఉన్నాయా, ఫేస్ మీద ఉన్నాయా?
ఎక్కడున్నాయో చూసుకో.
గట్లనా? నేను ఇచ్చిన బజ్జి మస్తుగా లేదా? మళ్ళా మిర్చి కొరకడానికి వచ్చినా? ఓయ్ వదులు, వదలకుండా అరుస్తా.
అరు.
అరిసినాక కరుస్తా.
కరు.
నిజంగానే కరుస్తా.
కానీ కారులో తిరగడమే కాదు, కారం తినడం కూడా తెలుసు. ఇప్పుడు నిన్ను ముద్దు పెట్టుకుంటే అడ్డుకోవడానికి ఎవ్వరూ రారు.
గదేంది బాయ్ గట్ల చూస్తారేమి? మీరు మగాళ్ళు గారు, రాండి, చుమ్మా పడతాడు.
ఎవరు రారు. ఫ్రీ షో చూస్తున్నారు చూడని. మనది దుర్యోధనుడి స్టైల్, అవమానించడం తప్ప అనుభవించే టైపు కాదు. నా కాళ్ళు పట్టుకుని క్షమాపణ చెప్పు, నిన్ను వదిలేస్తా.
చెప్పకుంటే ఏం చేస్తావు?
చూపిస్తాను.
సూపర్.
చూపిస్తానని బాగ్ జాతే బేటా, దేఖో దేఖో, కలేజా ఉండాలి కలేజా.
పాపం ఆ పిల్ల బజ్జీల బండిని ఇన్సూరెన్స్ చేసిందో లేదో.
నాన్న చచ్చిపోతాడని నీకు ముందే తెలుసు కాబట్టి ఇన్సూర్ చేయించావు. పాప పిల్లకేం తెలుసు బండి పోతుందని.
వదినా, ఒకవేళ ఆ పిల్ల పోలీస్ కేసు పెడుతుందో ఏమో.
ఏంటి పెట్టేది పప్పులో ఉప్పు? బండిని గుద్దింది ఎవరనుకున్నారు? రాజాబాబు, చక్రపాణి గారి ఓన్లీ సన్.
కరెక్ట్ గా చెప్పావురా. వాడు బండినే గుద్దాడు, మనిషిని గుద్దలేదు. That is my son.
భలేవారండి. ఏ తండ్రైనా కొడుకు చదువుల్లోనూ ఆటల్లోనూ ఫస్ట్ రావాలని, ప్రయోజకుడు అవ్వాలని కోరుకుంటారే కానీ ఇలా రౌడీలా ప్రవర్తిస్తుంటే మెచ్చుకుంటారేమిటండి?
ఈ సూట్ వేసుకోండి, దొరబాబులే దర్జాగా ఉంటారు.
మమ్మీ మమ్మీ, వీటిలో ఏది సెలెక్ట్ చేయాలో తెలియక సగం నేను కన్ఫ్యూజ్ అవుతుంటే ఇదిగో సగం మీ అమ్మాజీ కన్ఫ్యూజ్ చేస్తుంది. నువ్వే చెప్పు మమ్మీ, వీటిలో ఏది వేసుకోమంటావు?
బాబు, ఈ పూటకి ఏ బూటు వేసుకోవాలి, ఏ కోటు తొడుక్కోవాలి అనేది నీ సమస్య అయితే, ఈ పూట ఎలా గడుస్తుంది అనేది పేదవాళ్ల సమస్యరా.
ఏంటి మమ్మీ, నేను అడిగేదేంటి, నువ్వు చెప్పేదేంటి?
బావా, నువ్వు బజ్జీల బండిని గుద్దేశావని క్లిష్ట పరిస్థితుల్లో నేనే చెప్పా.
చూడు రాజా, కోపం వస్తే చెంప మీద కొట్టాలి, అంతేకాని కడుపు మీద కొట్టకూడదు. వెంటనే వెళ్ళి కొత్త బండి కొనుక్కోటానికి ఆ పిల్లకి డబ్బిచ్చిరా.